సార్ అందరికీ నమస్కారం అండి ఈరోజు నర్సీపట్నం సంబంధించి ఈ ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది అయితే మనందరికీ తెలిసి ఈరోజు చూస్తే నర్సీపట్నంలో చింతకాల అయ్యనపాత్రుడు పై సుమారుగా రోజుకి మూడు కోట్ల రూపాయలు సంపాదించే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది నర్సీపట్నం నియోజకవర్గం నాతవర మండలం సుందరగోడ పంచాయతీకి సంబంధించి ఏదైతే ఈ తవ్వకాలు జరుగుతున్నాయో ల్యాటరేట్ తవ్వకాలు నిబంధనలకు విరుద్ధంగా అయిన పార్టీ దోపిడీ చేస్తున్న సంగతి మనం చూస్తూ అందులో భాగంగానే గత నెల ఇరవై ఎనిమిదో తారీఖున గౌరవ కలెక్టర్ గారు నర్సీపట్నం ఇచ్చేసినప్పుడు స్వయంగా నేనే ఆ రికండేషన్ ఇవ్వడం జరిగింది అందులో అంశాలు ఏంటంటే లాటరేట్ తవ్వకాల వద్ద బే బ్రిడ్జ్ లేకుండా చేస్తానని చెప్పి ఒకటి రెండు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ లో పెండింగ్ లో ఉంది కేసు అని చెప్పి కేసు పెండింగ్ ఉన్నప్పుడు కూడా చేస్తానని ఒకటి ఆదివాసీల హక్కులు ఉల్లంఘించుతున్నారని చెప్పి ఒకటి అలాగే రాయల్టీ విషయంలో మోసం జరుగుతుందని చెప్పి ఈ నాలుగు అంశాల మీద ముఖ్యంగా అక్రమ మైనింగ్ పై ఏదైతే చేస్తారో అక్రమ మైనింగ్ పై విచారణ జరిపి అక్రమ తవ్వకాలపై చర్యలు తీసుకోవాలని చెప్పి మరి మొన్న లాస్ట్ టైము ఇరవై ఎనిమిదో తారీఖున గౌరవ కలెక్టర్ గారు నర్సీపట్నం వచ్చినప్పుడు ఒక రెప్యటేషన్ ఇచ్చాం అది రెప్యుటేషన్ ఇచ్చినప్పుడు సుమారుగా అది ఇరవై ఎనిమిదో తారీఖుని ఇస్తే పదిహేను రోజులు గడువుతేదని చెప్పి చెప్పడం జరిగింది అంటే పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు తేదీ అంటే సుమారుగా పదిహేను రోజులు అయిపోయింది తేదీ అయ్యి పదిహేను రోజులు అయిన తర్వాత మరి తేదీ పదిహేను రోజులైంది అంటే ఒకటేంటంటే ఏంటంటే ఏదైతే పదమూడో తారీఖు ఉన్నారో పద్నాలుగు తారీఖున మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టాం ప్రెస్ మీట్ ద్వారా అధికారులకు తెలియజేయాలనే ఉద్దేశం మీద మళ్ళీ దీని మీద ఒక కార్యక్రమం పెట్టి మరి ఏదైతే ఈ అక్రమ రవాణా జరుగుతుందో అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయో రోజుకి సుమారుగా ఐదు వేల టన్నులు తీస్తున్నారు సుమారుగా మూడు వేల రూపాయలు ఒక టన్ను విలువ అన్ని పొందామని చెప్పి సుమారుగా ఒక కోటి యాభై లక్షల రూపాయలు ఒక రోజుకి అయ్యన పాత్రుడు సంపాదన చేస్తానని చెప్పి మరి మీడియా ద్వారా అధికారులందరికీ కూడా చెప్పం మరి ఏంటంటే ఏదైతే మేము ఇరవై ఎనిమిదో తారీఖుని ఇచ్చామో నిజంగా గౌరవ కలెక్టర్ గారు స్పందించి ఉంటే ఆ పదిహేను రోజుల్లో ఇరవై రెండున్నర కోట్ల దోపిడీ జరగకుండా ఉండేదని చెప్పి అన్నాం అంటే స్పందించకపోవడం వల్ల ఇరవై రెండున్నర కోట్ల రూపాయలు అయిన పది దోపిడీ చేసి పత్రికాముఖంగా మరి అక్కడ ఉన్న అధికారులందరూ కూడా చెప్పడం జరిగింది అయితే మళ్ళీ ఈ రోజు మళ్ళీ ఒకసారి మరి గౌరవ కలెక్టర్ గారిని కలిసాం సుమారుగా ఇరవై ఎనిమిది రోజులు అయిందండి మరి ఈ రోజు కూడా మరి ఇవ్వలేదు ఎకనాలిమెంట్ అయితే ఇచ్చారని చెప్పి అన్నాం అంటే నాకు అర్థం కావట్లేదు ఒక ఎక్నాలిమెంట్ ఇచ్చారు పదిహేను రోజులు మరి గొడువి ఇస్తూ తేదీ పదమూడు అన్నారు ఇందుకే ఈ రోజు సుమారుగా పదమూడు అయిపోయింది అంతా పదిహేను రోజులైన మళ్ళీ ఉప్పు పదిహేను రోజులు మరి ఎందుకు ఈ ఎక్నాలిమెంట్ అర్థం కావట్లేదు మాకు ఈ సందర్భంగా చెప్పి అడుగుతున్నా అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మళ్ళీ ఈ రోజు ఇచ్చిన మరి దరఖాస్తులో మేము చెప్పింది ఏంటంటే ఏదైతే లాటరేట్ తవ్వకాలు జరుగుతున్నావో ఇప్పటికే ఎన్జిటిలో కేసు పెండింగ్లో ఉంది దాని తాలూకు వివరమన్నీ కూడా చెప్పాం మరి దీనిపై అప్పుడు కలెక్టర్ గారు కూడా ఒక సంయుక్త కమిటీ వేసి మరి ఎన్జిటి ఆదేశాల మేరకు కమిటీని వేశారు సుమారుగా పదహారు ఎనిమిది ఇరవై మూడున జాయింట్ కమిటీ ద్వారా మరి విచారణ జరిపిన తర్వాత అప్పుడున్న కలెక్టర్ గారు రవి శెట్టి గారు కూడా మరి దీనిపై అనుమతి లేవని కూడా చెప్పడం జరిగింది కానీ ఈ కలెక్టర్ గారు కూడా మరి దీనిపై ఎందుకు చర్యలు తీసుకోవట్లేదో మాకైతే అర్థం కావట్లేదు అయితే మేము ఇంకో విషయం చెప్పాలి ఏంటంటే ఆశ్చర్యకరణ విషయం ఏంటంటే ఏదైతే పదమూడో తారీఖు లాస్ట్ డేట్ అప్పటికి ఇస్తా ఉన్నారో ఇవ్వకపోతే పద్నాలుగో తారీఖు మీరు ప్రెస్ మీట్ పెట్టి సుమారుగా కోటి యాభై లక్షల రూపాయలు రోజుకి అయిన పదవి సంపాదిస్తానని చెప్పి ప్రెస్లో చెప్పిన తర్వాత మరొక ముప్పై లారీలు ఎక్స్ట్రా పెట్టి అంటే ఎంత దోపిడీ అంటే మీ ప్రెస్ మీట్ పెట్టి అధికారులు చెప్పిన తర్వాత కూడా మరొక ముప్పై లారీలు మరి అద్దంగా పెట్టి మరి సుమారుగా ఈ రోజు చూస్తే పరిస్థితి ఒక రోజుకి మూడు కోట్ల రూపాయలు సంపాదించే కార్యక్రమం అయిన పదవి చేస్తాడు అంటే ఒకటే అడుగుతున్నాయి మీ ద్వారా ఈ రోజు విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలో చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అందరికీ కూడా సవాలు ఇస్తున్నాను ఎవరైనా సరే రోజుకి మూడు కోట్లు సంపాదించే దమ్ముందా మీ కదా అడుగుతా కానీ అయ్యందపాద్రి చిత్రకాల అయ్యన్న పాదరికి రోజుకి మూడు కోట్ల రూపాయలు సంబంధించి కార్యక్రమం ఇప్పుడు చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ మరి ఇప్పటికే మరి ఇరవై ఎనిమిది రోజులైంది మేము కంప్లైంట్ ఇచ్చి లేటరేట్ తవ్వకాలపై అక్రమంగా జరుగుతుందని చెప్పి తవ్వకాలపై ఇరవై ఎనిమిది రోజులు గౌరవ కలెక్టర్ స్వయం ఇచ్చినప్పుడు కూడా నేటి కూడా చేయలేదు అంటే ఈ రోజు గౌరవ కలెక్టర్ గారు దీనిపై మరి చేయకపోవడం వల్ల దీనిపై ఎంక్వైరీ చేయకపోవడం వల్ల స్పందించకపోవడం వల్ల సుమారుగా అరవై కోట్ల రూపాయలు మరి అయ్యన్న పాత్రుడు లబ్ధి చేయకూరని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలిపారు ఇప్పటికైనా సరే అత్తగారి స్పందించి దీనిపై విచారణ జరిపి ఆ అక్రమంగా ఏదైతే జరుపుతున్నారో వాటిపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచాం లేని పక్షంలో కొద్ది రోజులు చూసిన తర్వాత న్యాయస్థానం ఆశ్రవేత్త చెప్పి మీ ద్వారా తెలిపూ నమస్కారం తెలుపుకుంటా రైట్